నమస్కారం, Raajakeeya Muchatluku స్వాగతం. ఈ రోజుల్లో సామ్యవాదము, సమానత్వము, కార్మికుల హక్కులు, ప్రభుత్వ రంగ సంస్థలని పటిష్టం చేయటం, బలోపేతం చేయటం అనే మాటలు ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఏ రాజకీయ పార్టీ కూడా అనే పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకంటే వస్తు వ్యామోహ సంస్కృతి, గ్లోబలైజేషను, సంపద సృష్టి మీద ఉన్న మమకారంతో ఇట్లా జరుగుతోంది. మానవ వనరులు మృగ్యమైపోయి మానవ వనరులని బేఖాతరు చేస్తూ సంపద సృష్టి మీద మొత్తం యావత్ ప్రపంచం దృష్టి ఉన్న ఒక రకమైన సంక్లిష్ట పరిస్థితి. ఈ సమయంలో బ్రిటన్లో ఈరోజు ఒక అద్భుతం జరిగింది. బ్రిటన్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పద్నాలుగేళ్ల సా కన్జర్వేటివ్ పార్టీ ఆధిపత్యానికి గండి కొడుతూ లేబర్ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆరు వందల యాభై స్థానాలు ఉన్న హౌస్ ఆఫ్ కామన్స్లో ఈరోజు లేబర్ పార్టీ నాలుగు వందల పన్నెండు స్థానాలు పొందితే, కన్జర్వేటివ్ పార్టీ, ఇప్పటిదాకా అధికారంలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీ ఒక నూట పన్నె పదిహేను నుంచి నూట ఇరవై ఒక స్థానాలు పొందింది. ఈ విధంగా లేబర్ పార్టీ మళ్ళీ ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఏడు దాకా టోనీ బ్లెయిర్ అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత ఇంకొక మూడేళ్లు బ్రౌన్ అధికారంలో ఉన్నారు. వాళ్ళ తర్వాత కన్జర్వేటివ్ల ఆధిపత్యమే, ఐదుగురు ప్రధానమంత్రులు మారారు రకరకాల కారణాల వల్ల. ఈరోజు కార్మికుల హక్కుల గురించి, కాస్త ప్రజాస్వామ్య ధోరణుల గురించి గట్టిగా మాట్లాడే లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. Keir Starmer ఇవాళ ప్రధానమంత్రిగా అధికారం చేపట్టారు. వెంటనే తన ఓటమిని అంగీకరిస్తూ మన మన అల్లుడు, అంటే నారాయణమూర్తి గారి అల్లుడు Rishi Sunak గారు చాలా హుందాతనంగా వీరికి, కొత్త ప్రభుత్వానికి ఆహ్వానం పలికారు. ప్రజల బాధ అర్థమైందని, ప్రజల ఆవేశం అర్థమైందని కూడా ఆయన చెప్పారు. ఇది చాలా మంచి పరిణామం. లేబర్ పార్టీ పద్నాలుగేళ్ల తర్వాత అధికారంలోకి రావటం వెనుక కారణాలు చాలా ఉన్నాయి. అటుపక్క ఉక్రెయిన్ యుద్ధము, కోవిడ్ మహమ్మారి కబళించిన పరిస్థితుల్లో, ఈ రెండు పరిణామాల నేపథ్యంలో బ్రిటన్లో చాలా పరిణామాలు జరిగాయి. ఈ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతూ కన్జర్వేటివ్ పార్టీలో కూడా చాలా అంతర్గత కల్లోలానికి దారితీశాయి. ఒక పద్నాలుగేళ్లలో ఐదుగురు ప్రధానమంత్రులు మారారు. రీసెంట్గా అయితే ముగ్గురు ప్రధానమంత్రులు మారారు. Rishi Sunak గారు రెండో దఫా రెండోసారి ప్రయత్నం చేసి ప్రధానమంత్రి అయ్యారు. ఆయన కూడా అననుకూల వాతావరణం మధ్యనే పోటీ చేస్తూ తనకు తోచిన విధంగా తన ఆర్థిక బలోపేతానికి బ్రిటన్ని తీసుకురావడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన కూడా ఆయన ఓడిపోయారు. ఆయన ఓటమిలో కూడా హుందాతనం కనిపించింది. అది ఒకటి ఆనందించదగ్గ విషయం. ఈ వెస్ట్రన్ డెమోక్రసీల్లో ఇది ఒక ఒక మెచ్చుకోలు వ్యవహారం. ఏంటంటే ఓడిపోయినా కూడా చాలా మంచిగా హుందాతనంగా వైదొలుగుతారు. మనలాగా అబాండాలు వేయటము, మొహాలు మార్చుకుని వెళ్ళిపోవటము, పోయి ఎక్కడో ఉండటము, తర్వాత బయటికి రావడం అట్లా ఉండదు. పబ్లిక్గా టకటక పరిణామాలు జరిగిపోతే బకింగ్హామ్ ప్యాలెస్కి వెళ్ళి నేను రాజీనామా చేస్తున్నానని ఆయన ప్రకటించారు.
స్టార్మర్ గారు కూడా వెళ్ళి నేను అధికారం ఆయన్ని రాజుగారు ఆహ్వానిస్తే ఈయన అధికారం చేపట్టారు. ఇది బాగుంది. రెండు, ఆర్థిక వ్యవస్థ బాగలేకపోవడం ఒకటి, సోషల్ సేఫ్టీ నెట్ దెబ్బతినటం ఒకటి, వాళ్ళకి నేషనల్ హెల్త్ హెల్త్ సర్వీస్ ఘోరాతి ఘోరంగా దెబ్బతినటము, ఇమ్మిగ్రేషన్ విధానము, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరగటము, వివిధ కుంభకోణాలు, అధి కన్జర్వేటివ్ పార్టీలో ఉన్న అధికార అధికారాన్ని అనుభవించిన వాళ్ళు అనైతికంగా ప్రవర్తించడం వంటివి కూడా బాగా దెబ్బతీసినాయి. ఏ ఒక ఉదాహరణగా చెప్పాలంటే కన్జర్వేటివ్ పార్టీ వాళ్ళు ఇమ్మిగ్రేషన్, ఇప్పుడు ఇంగ్లీష్ ఛానల్ని దాటుకుంటూ చాలామంది బ్రిటన్లోకి వచ్చి స్థిరపడుతున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలనేది పెద్ద సమస్య అన్ని రాజకీయ పార్టీలకి. కన్జర్వేటివ్ పార్టీ వాళ్ళు ఏం ప్రతిపాదించారంటే వీళ్ళందరినీ తీసుకెళ్ళి రువాండా లాంటి దేశంలో పెట్టేద్దాము, మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుందని అన్నారు. ఇది సాధ్యమా అసాధ్యమా అనేది తర్వాత సంగతి. సో అన్ఎంప్లాయ్మెంట్ పెరిగింది, ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు అవి పెరిగిపోయి కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగా పెరగటం కూడా దెబ్బతీసింది. ఈ నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన Keir Starmer ఆయన ముందు ప్రధాన సవాళ్లు చాలా ఉన్నాయి. ఆయన ఐదు అంశాలని ప్రధానంగా ఎన్నికలలో ప్రస్తావించి ముందుకు వచ్చారు. అవన్నీ కూడా చాలా ప్రాక్టికల్గా అనిపించాయి. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కానీ, ఆర్థిక పరిస్థితి కానీ, లేకపోతే గ్రీన్ ఎనర్జీ కానీ, ఇవన్నీ కూడా నేషనల్ హెల్త్ సర్వీసెస్ని భవిష్యత్ అవసరాలకు కూడా తగ్గట్టు పటిష్టం చేయటం, ఇలాంటివన్నీ కూడా చేసి ఆయన వచ్చారు. ఇదంతా ఇదంతా కూడా ఎంతో Britain ప్రజలని ఆకర్షించినట్లుంది. ఏదేమైనా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అతివాద ధోరణులు ప్రబలుతున్నాయని అనుకుంటున్న సమయంలో ఒక లేబర్ పార్టీ ముందుకు రావటం, ఉద్యోగాల కల్పనకి మేము కృషి చేస్తామనటం, కార్మికుల హక్కులను మేము కాపాడుతామని చెప్పడం అనేది కూడా మంచి పరిణామము. ఇది ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ ఫ్రాన్స్లో కూడా రెండు మూడు రోజుల్లో రెండో దఫా ఎన్నికలు జరగబోతున్నాయి. అప్పటి అయితే అక్కడ మాత్రం అతివాద పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. ఇక్కడ భారతదేశంలోకి వస్తే ఈ లెఫ్ట్ రైట్ అనే లెక్కలో వేస్తే రైట్ వింగ్ పొలిటికల్ పార్టీ ఇక్కడ ఉంది, భారతీయ జనతా పార్టీ నేతృత్వం వహిస్తున్న ఎన్డీఏ. ఏదేమైనా కూడా ఈరోజు ప్రమాణ స్వీకార అధికారం తను ప్రధానమంత్రిగా తాను పగ్గాలు చేపట్టిన లేబర్ నాయకుడు ఆయన అన్న రెండు మాటలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆయన ఏమన్నారంటే, పాలిటిక్స్ టు పబ్లిక్ సర్వీస్ వెళ్ళాలి ఇప్పుడు మనం అర్జెంటుగా. Britain పునర్నిర్మాణంలో భాగంగా పాలిటిక్స్ టు పబ్లిక్ సర్వీస్ అన్నాడు. రాజకీయాలను వదిలేసి ప్రజాసేవ వైపు వెళ్ళాలి అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అది ఎంత గొప్ప విషయంగా అనిపించింది. మన దగ్గర ఎన్నికలు జరిగాయి, మన దగ్గర నాయకులు వచ్చారు, కానీ వీళ్ళు ఎవరు కూడా ఏదో కక్షపూరిత ధోరణులు వ్యవహారాల్లో ఉన్నారు తప్ప ఒక స్పష్టమైన ఎజెండాతో లేకుండా ఉన్నారు. ఇంకొక మాట చెప్పారు ఆయన, కంట్రీ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ అని. ఇది మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఈ మాటలు అంటారు కానీ దాన్ని ఆచరణలో చూపరు. కానీ కంట్రీ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ అని చెప్పారు. చేంజ్ ప్రారంభమైంది. బ్రిటన్లో కొత్త ప్రభుత్వం రావడంతో ఈ పరిణామాలు ఎట్లా ఉంటాయి, భారత్ Britain సంబంధాలు ఎట్లా ఉంటాయి అనేది కూడా మనం భవిష్యత్తులో చూడవచ్చు.